Hello friends, welcome back to our channel. ఎన్నికల వేళ ప్రభుత్వాలు ఓటర్లను దృష్టిలో ఉంచుకుని పలు హామీలు ఇస్తున్నాయి. ఎన్నికల్లో తిరిగి తమను గెలిపిస్తే అమలు చేసే పథకాలను హామీల రూపంలో ఇస్తున్నాయి. ఇదే క్రమంలో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణలో జరిగిన సభలో ఓ కీలక హామీ ఇచ్చారు. పేదలకు ఇప్పటివరకు అందుతున్న ఓ ప్రయోజనాన్ని వచ్చే ఐదేళ్ల పాటు పొడిగిస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశవ్యాప్తంగా పేదల్ని దృష్టిలో ఉంచుకుని కేంద్రం ఉచిత రేషన్ పథకాన్ని అమలు చేస్తుంది. దీంతో దేశవ్యాప్తంగా ఎనభై కోట్ల మంది పేదలు లబ్ధి పొందుతున్నారు. కేంద్రం అందిస్తున్న ఉచిత రేషన్ పథకాన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలు తమదిగా చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటున్నాయి కూడా. ఈ నేపథ్యంలో పేదలకు ఎంతో ఉపయోగపడుతున్న ఈ ఉచిత రేషన్ పథకాన్ని మరో ఐదేళ్ల పాటు కొనసాగిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా రైతులతో పాటు పలు వర్గాలకు ఎన్నికల హామీల్ని ఇస్తూ పలు పథకాలు ప్రకటిస్తున్న ప్రధాని మోదీ ఇదే క్రమంలో ఉచిత రేషన్ పథకం కొనసాగింపును కూడా ప్రకటించినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా దేశంలో ఎన్నికల్లో బీజేపీకి అంతంత మాత్రంగానే గెలిచే అవకాశాలున్నట్లు తేలిపోవడంతో ప్రధాని మోదీ ఓటర్లను ఆకట్టుకునేందుకు ఇలాంటి హామీలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఎన్నికల్లో ఓటర్లు వీటిని ఎంత మేరకు విశ్వసిస్తారన్న దానిపై ఇంకా క్లారిటీ లేదు. ఓవైపు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల పేరుతో సంక్షేమ పథకాల హామీలు భారీ స్థాయిలో ఇస్తున్న నేపథ్యంలో మోదీ ఈ ప్రకటనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. దేశంలో ఎన్నికల వేళ ప్రధాని చేసిన ఈ ప్రకటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.